పాలేరు నియోజకవర్గం జిల్లచెరువు గ్రామం జనరల్ మహిళలో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తి ఐతగాని వెంకటరమణ గారు, వారి భర్త అయినటువంటి నాగేశ్వరరావు గారు మనతో ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం. నాగేశ్వరరావు గారు చెప్పండి, ఇక్కడ మన జిల్లచెరువు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యలు మీరు ఎలా పరిష్కరించాలనుకుంటున్నారు చెప్పండి.
టీడీపీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి మా మిస్సెస్ ఐదిగాని వెంకటరాములు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు తీర్చుకొని ఆ గెలుపు మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అంకితం చేస్తానని ఆకాంక్షిస్తున్నాను. జీళ్ళ చెరువులో చాలా సమస్యలు ఉన్నాయండి. గత ప్రభుత్వం ఏం చేయలేకపోయింది. మా ప్రభుత్వం వచ్చినాకనే ఇందిరమ్మ ఇళ్లు కానీ, సైడ్ డ్రైనేజీలు ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, సీసీ రోడ్లు కానీ మా ప్రభుత్వం వచ్చినాకనే చాలా మెరుగైన దశలో పయనిస్తుంది. కాంగ్రెస్ పార్టీగా కూడా జీళ్ళ చెరువులో కూడా చాలా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా కార్యకర్తలు నా వెన్నంటూ ఉన్నారు. వారి సహాయంతో కూడా మన మంత్రి గారు కూడా మేము ఏది చెప్పినా వారు కాదనుకుంటా నిధులు ఇవ్వటం, ఇళ్ళు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. మరి ఇంకా సర్పంచ్గా మళ్ళీ పోటీ చేశాను. ఇంకా ఇండ్లు తీసుకొచ్చి సైడ్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, వృద్ధ పింఛన్లు కానీ, మరి వారికి మా ఓటర్స్కి ఏది కావాలో అది సహాయం అందించడానికే ఈ సర్పంచ్గా నేను పోటీ చేసి పార్టీ నాకు ఈ టికెట్ ఇచ్చింది. పార్టీల అతీతంగా తెలుగుదేశం కానీ ఇటు కాంగ్రెస్ కానీ అతీతంగా బలపరిచినటువంటి వ్యక్తిని నేను ఐదిగా నాగేశ్వరరావు గారిని. జీళ్ళ చెరువులు ఇంకా చాలా సమస్యల్లోనే వాటిని పునరుద్ధరణ చేయాలి.
జిల్లచెరువు గ్రామంలో ఉన్నటువంటి వృద్ధాప్య పింఛన్లు, అదేవిధంగా వితంతు పింఛన్లు ప్రాబ్లమ్స్, వీరు ఆ సమస్యల్ని మంత్రి గారి దృష్టికి వెళ్ళి మేము నిజాయితీగా కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందే విధంగా చూసుకుంటామని ఐతగాని నాగేశ్వరరావు గారు మనతో అంటున్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఉన్న సమస్యని వాళ్ళు ఎలా పరీక్షిస్తారు.
వృద్ధాప్య పింఛన్లు చాలా ఉన్నాయండి. బజారుకి నేను ఓటు కోసం తిరుగుతూ ఉన్నాను. ప్రతి వీధిలో ప్రతి ఇంట్లో కూడా వృద్ధాప్య పింఛన్లు ఉన్నాయి. వారిగా కూడా మాకు అది రాలే, పింఛన్ రాలేదు, మరి వితంతు కార్డులు కావాలి చాలా పెండింగ్నే ఉన్నాయి. ఈ ఇరు పార్టీలు వాళ్ళుగా కూడా తెలుగుదేశం పార్టీ బలపరిచిన మా మిస్సెస్ ఐదిగాని వెంకటరామన్ గారు మీ ఇద్దరం కలిసి తిరుగుతూ ఉన్నప్పుడు ఇవన్నీ బయటపడుతున్నాయి. వారి సహాయం చేర్చడానికే ఈ ఏవైతే ఉన్నాయో వృద్ధాప్య పింఛన్లు వీధి వీధిన బజారు తిరిగినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు. వారిని కూడా ఆ వృద్ధాప్య పింఛన్లుగా కూడా తీర్చడానికి మీరు సహకరించినట్లయితే అన్ని మా మంత్రి గారితో మాట్లాడి ఈ సమస్యలన్నీ తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నానని కోరుతా ఉన్నా.
జిల్లచెరువు గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలలో సీసీ రోడ్లు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా సైడ్ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇక్కడ తిరిగినప్పుడు తెలియజేయడం జరిగినది. ప్రజలు ఆ సమస్యల్ని ఎలా పరిష్కరిస్తారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం.
నా పేరు ఐదుగా నాగేశ్వరరావు అండి. మా మిస్సెస్ ఐదుగాని వెంకటరమణ. జీళ్ళ చెరువులో చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ తిరిగి పోటీ చేశాం. 2 సార్లుగా కూడా పోటీ చేశాం, సమస్య తీరలేదు. మళ్ళీ పోటీ చేశాం. మీ ఆశీర్వాదం, మీ ఆశీస్సులు, ఓటర్స్ మమ్మల్ని గుర్తించి మూడోసారి పోటీ చేశాం. మమ్మల్ని గుర్తించి మీరు అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసినట్లయితే ఇంకా ఇండ్లు కానీ సైడ్ డ్రైనేజ్ కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పాలేరు నియోజకవర్గం జిల్లచెరువు గ్రామం టీడీపీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి జనరల్ మహిళ ఐతగాని వెంకటరమణ గారు, నాగేశ్వర గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ ఊరి సమస్యలు ఏంటి, వారి సర్పంచ్ అభ్యర్థికి ఎందుకు నిలబడాలనుకున్నారో వారి మాటల్లో విందాం.
నా పేరు వెంకటరమణ. టీడీపీ బలపరిచింది. నేను సర్పంచ్కి నిలబడ్డా కాంగ్రెస్ కి. నన్ను గెలిపించి ఓటేసి ఉంగరం గుర్తుకి ప్రజలు నా అందు నుండి ఓటేసి గెలిపిస్తే ఏ పనైనా చేయగలుగుతాం.
మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకి వేసి మమ్మల్ని గెలిపిస్తే మీకు రుణపడి ఉంటా. ఈ కానుక గెలిపించిన కానుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కానుక ఇస్తా.